Hello friends, welcome back to Sandhya Vantalu. ఈరోజు మనము ఈ వీడియోలో ఆంధ్ర ఆవకాయ ఎలా పెట్టాలో చూస్తాము. చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి ఫ్రెండ్స్. ఇది మనము ఈజీగా గిన్నె కొలతలతో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఆవకాయ పెట్టని వాళ్ళు కూడా ఈ కొలతలతో ఈజీగా ఇట్టే పెట్టేసుకోవచ్చు. ఇది సంవత్సరం పాటు మనకి నిల్వ ఉంటుంది. పక్కా కొలతలతో ఇప్పుడు నేను చూపిస్తాను, పదండి చూద్దాం. ముందుగా మామిడికాయల్ని బాగా కడిగి క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనము కొట్టించుకోవాలి. మనకు ఏ సైజు కావాలో ఆ సైజుకి తీసుకోవాలి. ముక్కకు తడి ఉంటే క్లీన్గా తుడుచుకొని పైన ఉండే పొరను కూడా మనము తీసుకునేసేయాలి. ఇలా తీసుకొని క్లీన్ చేసి పెట్టుకొని మనము పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పెద్ద బేసిన్ని తీసుకుంటాము. ఇది కలుపుకోవటానికి మనకు ఈజీగా ఉంటుంది. తేమ అనేది తగలకూడదు ఫ్రెండ్స్. అన్నీ మనము క్లీన్గా క్లాత్తో తుడుచుకోవాలి. తేమ గిన్నెలకు కానీ దేనికి ఉండకూడదు. నేను ఈ కప్పు కొలతతో ఇప్పుడు మీకు ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తాను. తేమ అనేది ఉంటే మనకి ఊరగాయ నిలువ ఉండదు, బూజు పట్టడం కానీ అలా అవుతుంది. కాబట్టి మనము చేతికి కానీ అలా తేమ లేకుండా చూసుకోవాలి. గిన్నెలు కూడా మనము తడిగుడ్డతో తుడుచుకొని మనము ఫ్యాన్ కింద ఆరపెట్టుకొని ఇలా చేసుకోవాలి. ఈ గిన్నెతో నేను నాలుగు గిన్నెలు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. ఈ కొలతలతో ఈజీగా ఎవరైనా పెట్టేయచ్చు అండి ఫ్రెండ్స్. మరీ పైకి కాకుండా దానికి ఈక్వల్గా వేసుకుంటే సరిపోతుంది. నాకు మొత్తము నాలుగు గిన్నెల ముక్కలు వచ్చాయి. ఇప్పుడు మనము ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతో మిగతాటివన్నీ వేసుకుంటాము. ఇది రాళ్ళ ఉప్పు అండి. రాళ్ళ ఉప్పును నేను కాసేపు ఎండలో పెట్టి మిక్సీకి వేశాను. ఇది మరీ నిండుకు కాకుండా కొంచెము తక్కువగా, అంటే ముక్కాలు భాగము కప్పుకి రాక్ సాల్ట్ని వేసుకుంటాము. ఇది కూడా తడి ఉండకూడదు. కొద్దిసేపు ఫ్యాన్ కింద కానీ అలా ఎండలో కానీ ఉంటే మనము ఆరపెట్టుకొని మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. మీరు ఊరగాయలు ఏమన్నా పెట్టేటప్పుడు రాక్ సాల్ట్ని యూజ్ చేయండి, సాల్ట్ని యూజ్ చేయొద్దు.
ఇప్పుడు ఉప్పు ఎంత తీసుకున్నామో అదే కొలతతో మనము ఇప్పుడు కారంని కూడా తీసుకుందాము. కారము బాగా ఎర్రగా ఉంటేనే మనకు ఊరగాయ చూసేదానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారపొడి ఎంత తీసుకున్నామో అదే కొలతతో ఆవపిండి, ఇది కూడా ఆవాలు కూడా మనము కాసేపు ఎండలో పెట్టుకొని మిక్సీకి వేసుకొని ఇట్లా మెత్తగా పొడి చేసుకోవాలి. మెంతులు కూడా కాసేపు మనం ఎండలో పెట్టుకొని ఇలా పొడి చేసుకోవాలి. ఇది వన్ బై ఎయిత్ కప్పు తీసుకోవాలి. కొంచెం తక్కువగానే తీసుకోవాలి, కాలు భాగం కన్నా తక్కువ తీసుకోవాలి, లేకపోతే ఊరగాయ మనకి చేదు వచ్చేస్తుంది కాబట్టి మనం అది తక్కువ తీసుకోవాలి. ఇది పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, కావాలంటే మీరు ఇవి ఇంకా కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే చిన్న స్పూన్తో రెండు స్పూన్లు పసుపు పొడిని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పప్పు నూనెను తీసుకుంటున్నాను, నువ్వుల నూనెను. ఇదే ఆవకాయకి చాలా బాగుంటుంది. మీరు కావాలంటే వేరుశనగ నూనె కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ నూనెను కూడా దీంట్లో వేసి మనము ఒకసారి బాగా కలుపుకుంటాము. కొద్దిగా పెద్ద బేసిన్ తీసుకుంటే మనకు కలుపుకోవటానికి చాలా సులభంగా ఉంటుంది. ఇదే కొలతలతో మీరు ఎక్కువ కాయలను కూడా ఆవకాయగా పెట్టుకోవచ్చు. ముక్క చెదరకుండా మీకు సంవత్సరం పాటు ఇది నిలువ ఉంటుంది. కావాలంటే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంగువ వాడలేదు, అది వేస్తే కొద్దిగా ముక్క మెత్తబడుతుంది అనేసి నేను ఇక్కడ వాడలేదు. మీకు స్మెల్ కావా కోసం కావాలి అంటే కొద్దిగా ఒక పించ్ అలా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక మసాలా ముక్కలకి పట్టేటట్టు బాగా ఒకసారి కిందకి పైకి బాగా కలుపుకుంటాము. నేను ఇక్కడ చేతితోనే కలుపుతున్నాను, ఎందుకంటే బాగా కలపడానికి ఈజీగా ఉంటుందని. మీరు కావాలంటే గరిటనైనా పెట్టుకొని ఒకసారి ముక్కలకి మసాలా అంతా పట్టేటట్టు కిందకి పైకి కలపండి. ఇలా ముక్కలు కలుపుతూ ఉంటే చాలా బాగుంది చేతికి, అందుకే కొద్దిసేపు పెట్టాను వీడియోని. ఇలా కలిపి చూపిస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతూ ఉన్నాయి కదండి ఫ్రెండ్స్. ఇంకా అన్నంలో వేసుకొని తింటే ఎలాగుంటుందో. నేను ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాని తీసుకున్నాను. ఇది కూడా తడి లేకుండా బాగా తుడుచుకొని ఆరబెట్టుకున్న తర్వాతే మనము ఈ ముక్కల్ని దాంట్లో వేసుకోవాలి. కొంచెం వెడల్పు మూతి ఉన్నది తీసుకుంటే మనకి కలుపుకోవటానికి అది చాలా ఈజీగా ఉంటుంది. మీ దగ్గర జాడీలు ఉంటే జాడీల్లో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి జాడీ లేదు కాబట్టి నేను ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను.
ఈ ఆవకాయకి బాగా రసం ఊరే మామిడికాయలు అయితే ఆవకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను గులాబీ మామిడికాయల్ని తీసుకున్నాను. ఇది బాగా రసము ఊరుతుంది కాబట్టి మీరు కూడా దొరికితే ఈ కాయలతోనే ట్రై చేయండి. లేదా మీకు ఏ కాయలు అందుబాటులో ఉంటే ఆ కాయలతో కూడా మీరు ఆవకాయని పెట్టుకోవచ్చు. ఇది మేలో పెడితే ఇంకా చాలా బాగుంటుంది. నేను కాస్త ముందుగానే పెట్టాను. ఇలా మొత్తం అంతా మనము డబ్బాకు వేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి మనము రెండు రోజులు కదపకుండా ఉంటాము. మనము పెట్టిన రోజు నుంచి రెండు రోజులు. ఇప్పుడు రెండు రోజుల తర్వాత నేను చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా నూనె ఎంత పైకి తేలిందో. దీంట్లో ఉప్పు అలా తక్కువ ఉంటే మనకి నురగలు వస్తాయి. ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి మనకి నురగ అలాంటిది ఏది రాలేదు. మూత తెరవగానే వాసన గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్. పక్కా కొలతలతో ఆవకాయ ఎలా పెట్టాలో చూసారు కదా. వేడి వేడి అన్నము నెయ్యి వేసుకొని తింటే ఆవకాయ ఆహా ఏమి రుచి అని ఉంటుంది. ఒకసారి బాగా కిందకి పైకి అప్పుడప్పుడు ఒక వన్ వీక్కి టెన్ డేస్కి అలా వన్ మంత్ వరకు కిందికి పైకి బాగా కలుపుకుంటూ ఉంటే మనకి ఊరగాయ ముక్కలన్నీ బాగా నూనెలో ఊరుతుంది. కావాలంటే మీరు కొంచెము పక్కకు డబ్బాకు తీసుకొని వాడుకోవటానికి చిన్న డబ్బాకు తీసుకొని పక్కన పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, మామిడికాయ ఆవకాయ ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe to Sandhya Vantalu. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి.
Thanks for watching friends. Bye bye. Please subscribe.